మొదటి రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఆర్టికల్ పదిహేను నాలుగు స్పెసిఫిక్గా ఏం చెప్తుందంటే, విద్యాపరమైనటువంటి వాళ్ళు కానీ సామాజికంగా వాళ్ళు కానీ వెనకబడినటువంటి వర్గాలకు రిజర్వేషన్ ప్రొవైడ్ చేయమని చెప్పింది. విద్యాపరంగా సామాజికంగా వెనకబడ్డటువంటి వర్గాలు అనగానే తక్కువ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వస్తారు. పదిహేను నాలుగు ఆర్టికల్ అదే చెప్తుంది, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వస్తారు. కానీ మరి డెబ్బై నాలుగు వరకు కూడా రాజ్యాంగ ఇక్కడ రిజర్వేషన్ ఎందుకు పొందలే బీసీలు రాష్ట్రంలో? దేశంలో అయితే తొంభై వరకు కూడా ఓబీసీలకు రిజర్వేషన్లు లేవు కదా, ఎందుకు పొందలేదు? సో ఎందుకు పొందలేదనంటే బీసీలు అంటే ఎవరు అసలు అనే పెద్ద సమస్య తలెత్తింది. అసలు బీసీ అనే కేటగిరీకి ఎవరు వస్తారు ఈ వెనకబడిన తరగతుల్లోకి? సో దీనికోసం ఆనాటి కాలంలోనే కాకా కాలేల్కర్ కమిషన్ యాభై మూడు యాభై ఐదు మధ్యన ఒక బ్రాహ్మణుడు ద్వారా, అంటే బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, అంటే బీసీల వర్గాలకు నిజంగా వెనకబడిన తరగతులకి ఎవరు వస్తారంటే ఒక వెనకబడిన తరగతి అతనికి తెలుస్తుంది, కానీ ఈ బ్రాహ్మణ సామాజిక వర్గం అతనికి తెలియదు కదా. ఇప్పుడు నీ కల్చర్ ఏందని నీకు తెలుస్తుంది, వేరే ప్రాంతం వానికి ఎందుకు తెలుస్తుంది? అర్థమైందా? సో ఆ కాకా కాలేల్కర్ కమిషన్ అనేది ఒక బూటకం, యాభై మూడు యాభై ఐదు మధ్య జరిగింది. సో గుర్తించలేదు, దాన్ని ఆమోదించలేదు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జన జనతా ప్రభుత్వం, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది ఎనభై మధ్యన డెబ్బై ఎనిమిది ఎనభై మధ్యన మండల్ కమిషన్ వేసారు, నివేదిక వచ్చింది. ఈ నివేదిక ఇంప్లిమెంట్ చేయడం చేయడానికి తొంభైలో నేషనల్ ఫ్రంట్ ఉండే విపి సింగ్ గవర్నమెంట్. సో ఆ టైంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, ఈ దేశంలో క్వాలిటీ పడిపోతుంది, నిజంగా వెనకబడిన తరగతులకు రిజర్వేషన్ ఇస్తే మరి ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది కదా, ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు కాబట్టి ఎక్కువ వాళ్ళకే ఇవ్వాల్సి వస్తుంది. సో ఆ ఉద్దేశంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చినాయి. విప్లవ సంస్థలు కూడా, ఎందుకంటే అన్ని పార్టీలలో అన్ని చోట్ల అగ్ర సామాజిక వర్గమే నాయకత్వం వహిస్తుంది. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రాల దేశంలో ఉన్నటువంటి అన్ని దేశ అన్ని రాష్ట్రాల్లో కావచ్చు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో కావచ్చు, మ్యాక్స్. సో కాబట్టి ఈ రిజర్వేషన్లు అనేది వ్యతిరేకించే ప్రయత్నం జరిగింది. ఈవెన్ ఆఖరికి వస్తే విప్లవ సంస్థలు కూడా, నక్సలైటు ఉద్యమ పంత పట్టే సంస్థలు కూడా వ్యతిరేకిస్తే ఆ టైంలో నైన్టీన్ నైన్టీస్లో మొదటిసారిగా భారతదేశంలోనే ఇక్కడ మారోజు వీరన్న ప్రో రిజర్వేషన్ అంటే అనుకూల రిజర్వేషన్ ఉద్యమాలను తీసుకొచ్చింది. ఎందుకు ఇవ్వకూడదు? ఈ కమ్యూనిజంలో కూడా అగ్ర సామాజిక వర్గం ఉంది కదా, తటస్థంగా ఉండే ప్రయత్నం చేద్దామన్నారు. కానీ ఎన్నో తటస్థంగా ఉండకూడదు. ఎందుకు తటస్థంగా ఉండాలి? నిజంగా రాజ్యాంగం యొక్క తాత్పర్యం సామాజిక న్యాయమే కదా, ఈ సామాజిక న్యాయం అందితే తప్పేంటి అని ఆలోచించి సో ఆ రోజు తొంభైలో విపి సింగ్ గవర్నమెంట్ని అక్కడ ఎల్కే అద్వానీ గారు పడగొట్టి వెనకబడిన తరగతులకు రిజర్వేషన్లు ఇస్తురని పడగొడితే ఆ ప్రభుత్వం కూలిపోయింది. తర్వాత ఇందిరా సహాని కేసులో తర్వాత కాలంలో రెండేళ్లకు మూడేళ్లకు అది ఇంప్లిమెంట్ చేశారు. సో ఈ టైంలో మండల్ కమిషన్ నివేదిక ప్రకారం రెండు భాగాలు చేస్తే, ఒకటి వెనకబడిన తరగతులకు రిజర్వేషన్లు, రెండు ఆర్థికంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అనే అంశం తీసుకొస్తే రాజ్యాంగం ప్రొవైడ్ చేస్తలేరు కాబట్టి ఆర్థిక బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఇవ్వకూడదు అని చెప్పారు. ఓకేనా? సో మరి మండల్ కమిషన్ ఆ టైంలోనే ఆల్మోస్ట్ యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు, యాభై నాలుగు శాతం బీసీలు ఉన్నారని నివేదికలో మెన్షన్ చేశారు. కానీ అంతకంటే ఎక్కువ ఈ రాష్ట్రంలో అరవై శాతం ఊర్లు. ఎప్పటికీ nineteen eighty to eighty six మధ్యలోనే మురళీధర్ రావు కమిషన్ నివేదికలో ఈ రాష్ట్రంలో అరవై శాతం బీసీలు ఉన్నారని నివేదిక ఇచ్చింది. సో అంటే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలా వద్దా ఇవ్వాలా వద్దా అని ఒక చర్చ నేపథ్యంలో ఈ రాష్ట్రంలో కూడా అరవై ఎనిమిదిలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే కూడా హైకోర్టు కొట్టేసింది డెబ్బై నాలుగు వరకు కూడా. డెబ్బై నాలుగులో ఇక్కడ ఉన్నటువంటి అనంతరామన్ కమిషన్ సిఫార్సుల మేరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, దాన్ని మళ్ళా పెంచే ప్రయత్నం చేయడం, గత వీడియోలో కూడా చెప్పిన మురళీధర్ రావు కమిషన్ లాంటి వాళ్ళు నలభై నాలుగు శాతానికి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పడం. సో నేనేమంటున్నా, ఎవరిని వ్యతిరేకించొద్దు. ఇప్పుడు వాస్తవ విషయాలు తెలుసుకుందాం. వాస్తవం ఏంది, సామాజిక న్యాయం అంటే ఏంటి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క తాత్పర్యం ఏంటి, రాజ్యాంగం ఏం చెప్పినా రాజ్యాంగ ప్రావేశిక ఏం చెప్పినా అంతా ఒకటే. సో ఈ సామాజిక న్యాయం అనేది జరగాలంటే బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి అనే నినాదం ఏ నాయకుడు ఎత్తుకునేది కాదు. ఎందుకంటే ఏ నాయకుడిని నమ్మే పరిస్థితులు లేవు ఇప్పుడు. ఎవరున్నారండి బీసీలలో నాయకులు ఎవరున్నారు? వాస్తవమే కదా, నిజంగా అన్యాయం జరుగుతుంది కదా. ఇలా నేను నేనెందుకు మాట్లాడుతున్నా ఈరోజు? నా కోసం మాట్లాడతలే, నేను ఆల్రెడీ కంప్లీట్గా నష్టపోయినా. నా ముందు నాయకులు మాట్లాడుంటే నేను ముందుకొచ్చేవాడిని. రిజర్వేషన్ అనే దానికోసం రోస్టర్ వస్తుంది. రోస్టరు రిజర్వ్ రోస్టరు ఏమవుతుంది, రిజర్వేషన్ వర్సెస్ రోస్టర్ అవుతుంది. సో రిజర్వేషన్ ఎవరి జనాభా తమాషా ఆధారంగా వాళ్లకు అందకపోతే ఈ రిజర్వేషన్ ఆధారంగా వచ్చినటువంటి రోస్టర్లలో ఇక్కడ ఉన్నటువంటి వెనకబడిన తరగతులకు న్యాయం జరగదు. ఘోరమైనటువంటి తప్పిదాలు ఏదో అమ్మే అమ్మే అనిపించి ప్రభుత్వాలు నడిపిస్తారు తప్ప వాస్తవం వేరు, గ్రౌండ్ వర్క్ లో జరిగేది వేరు. దీని మీద కులంకుశంగా ఒక కమిటీలు వేసి మా చర్చిస్తే తప్ప అసలు బీసీలకు ఏం జరుగుతుంది అనేది. ఇదే కాదు, రెండు వేల ఆరులో ఆరు వరకు కూడా ఉన్నత విద్యా సంస్థల్లో వెనకబడిన తరగతులకు రిజర్వేషన్లు లేవు. నీకు విద్యనే అందకపోతే నువ్వెందుకు బాగుపడతావు?
నీకు ఆ చదువే రాకపోతే నువ్వు ఎన్నడూ సక్సెస్ కావాలి, ఎన్నడూ ఆర్థికంగా డెవలప్ కావాలి, నీ నీ కుటుంబాన్ని ఎన్నడూ బాగు చేసుకోవాలి. సో డెఫినెట్లీ రెండు వేల ఆరు తర్వాత ఐఐఎంలు నీట్లలో రిజర్వేషన్లు వచ్చినాయి. ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత విద్యా సంస్థల్లో కూడా వెనకబడినటువంటి సామాజిక వర్గాలకు రిజర్వేషన్ల పెంపుదల జరగాలి. జరిగితే తప్పేంది? జెన్యూన్గా వాస్తవంగా గుండె మీద చేసుకొని ఆలోచించండి అందరూ కూడా. ఎవరు రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి అవకాశాలు అందరికీ దక్కాలనా వద్దా? ఎస్ are no, ఇది ఒకటే. ఇది ఎవరు ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు. ఆర్థికంగా వెనకబడిన బలహీన వర్గాలకు నిజంగా అగ్ర సామాజిక వర్గంలో ఒక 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 వర్గం వెనకబడితే వెనకబడ్డారంటే డెఫినెట్లీ వాళ్ళకి ఇవ్వాలి. అసలు ఈడబ్ల్యూఎస్లను మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది ఒక అభూత కల్పన. వాళ్ళ జనాభా తమాషా ఆధారంగా ఇవ్వాలనే ప్రపోజల్ పెడితే పెట్టండి, మేము వ్యతిరేకిస్తున్నాం అనే అభూత కల్పనలో ఉండి జనాన్ని ఏదో మసిపూసి మారడికాయలు చేసి ఇది కాదు. ఇవన్నీ వేరే ఏదో తాయిలాలు ఇచ్చే పథకాలు ఇస్తే సక్సెస్ రాదు. చదివి చదివి ఒక పోయింది. ఈ చదవంగా చదవంగా నాలెడ్జబుల్ అవుతున్నాం తప్ప ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు మాత్రం రావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ రావు. ఓపెన్ ఉన్నాయి కదా అందరు కొట్టుకుంటారంటే అందరికీ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అగ్ర సామాజిక వర్గానికి విద్య అందింది. ఆ వెనకటి నుంచి నాలుక అక్షరం పలికిన నాలుకే ఫస్ట్ ఎక్కడైనా ముందు వరుసలో ఉంటుంది. సో డెఫినెట్లీ ఆలోచించండి. బీసీ రిజర్వేషన్ల పెంపుదల అనేది అన్ని రాజకీయ పార్టీలలో మేనిఫెస్టోలో పెట్టాల్సిందే. న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా అడగాల్సినటువంటి దానిని కూడా అడగకపోతే ఏమంటారు, దాన్ని ఏం ఏమనాలి, ఎందుకు మాట్లాడతలేరు మిగతా వాళ్ళు? సో నిన్న ఆలోచించిన, ఇవాళ మాట్లాడతా, రేపు ప్రయత్నం చేస్తా. ఇవాళ నా మాటలు విన్నటువంటి వాళ్ళు ఇవాళ మీరు ఆలోచిస్తారు, రేపు మాట్లాడతారు, ఎల్లుండి దానికోసం ప్రయత్నం చేస్తారు. సో భావజాల వ్యాప్తి జరగాల్సిందే. అరే ఉన్న పబ్లికే మీరు కదా, వెనకబడిన తర్వాత ఎవరు ఎవరు ఎక్కువంటే వాళ్ళు చేసుకోండి, చట్టాలు శాసనాలు రూపొందించుకోండి. ఎవరినో మేనిఫెస్టోలో పెరగ పెట్టమని అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటున్నా, ఎందుకు అన్యాయం జరగాలంటున్నా. సో ఆలోచించండి, ఎవ్వరికీ ఇది వ్యతిరేకమైనటువంటి కాదు. అన్ని పార్టీలలో ఉన్నటువంటి, అన్ని సంస్థల్లో ఉన్నటువంటి, అన్ని చోట్ల ఉన్నటువంటి బీసీ నాయకులు ఆలోచించాల్సినటువంటి విషయం. ఎంత అన్యాయం జరుగుతుంది, ఏమేం జరుగుతుంది, ఏ ఏ కమిటీలు ఏం నివేదికలు ఇచ్చినాయి, ఎవ్రీథింగ్ నా దగ్గర డేటా ఉంది. రోస్టర్ వల్ల బీసీలు ఎంత నష్టపోతుర్రో నా దగ్గర డేటా ఉంది.
ఏది కూడా కంటిన్యూగా పాలించదు కదా. కొంతకాలం శాతవాహనులు పాలిస్తే కొంతకాలం ఇక్ష్వాకులు, కొంతకాలం కాకతీయులు, కొంత కొంతకాలం కుతుబ్షాహీలు, కొంతకాలం అసఫ్జాహీలు, కొంతకాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అంటే ఏ మన భర్త ఏముంది అయితే బర్రె వాంది అన్నట్టు ఉన్నది తప్ప అందరికీ నిజంగా ఇన్నర్గా న్యాయం జరుగుతుందా? ఎవరు రావాలి, ఎవరు మార్చాలా వ్యవస్థని? అంటే ఇంత అన్యాయం జరుగుతుందని తెలిసి లోపల మాకు మేము అంతర్మథనం జరుగుతున్నాం కదా. ఆ రోస్టరు ఏమన్నా అందుతున్నాయా ప్రతిఫలాలు రోస్టర్ వల్ల? జోనల్ వ్యవస్థ డెబ్బై ఐదు జోనల్ వ్యవస్థ వచ్చింది కొత్తది, రెండు వేల పద్నాలుగు రాష్ట్రం వచ్చింది, మొత్తం మళ్ళీ మొదటి కాంచి వచ్చింది రోస్టరు. ఎవరు నష్టపోవాలి? ఏ సామాజిక వర్గం నష్టపోవాలి? అసలు రోస్టర్ అనే పదం ఎంతమందికి అర్థమవుతుంది? రిజర్వేషన్ అనే పదం ఎంతమందికి అర్థమవుతుంది? జనానికి అసలు ఏం జరుగుతుందో తెలుస్తుందా? విద్యా సంస్థలు నా కొడుకు సీట్ రాకపోతే నా కొడుకు చదువు సరిగా చదవ చదవలేడు కాబట్టి రాలేదని అనుకుంటారు. నీ కొడుకు సరి సరిగా చదవక కాదు, నీకున్నటువంటి వాటా, నీకున్నటువంటి పరిస్థితులు, నీ సామాజిక పరిస్థితులకు రాజ్యాంగం నీకు అవకాశాలు ఇచ్చింది. కానీ దానిని చట్టాల రూపంలో ఇక్కడ పాలించే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తలేరు. నీ కొడుకు కరెక్టే చదువుతుండు, కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల సరైన పాలన లేక నీకు దక్కాల్సిన వాటా నీకు దక్కట్లే. నువ్వు కూడా మాట్లాడకపోతే నీ నువ్వు నేను నష్టపోయినాం, ఇద్దరం ఎలాగో కంప్లీట్ కొలాప్స్, జీవితమే పోయింది. నీ కొడుకో నీ బిడ్డో లేకపోతే నీ మనవడో అయినా సరైనటువంటి ఫలాలు అందాలంటే నువ్వు మాట్లాడకపోతే ఎప్పటికీ ఇది ఇట్నే జరుగుతుంది. Thank you, thank you so much.